తప్పిపోయినటువంటి వ్యక్తి అని చెప్పేసి దేవుడు ఎప్పుడు నిరాకరించాడు. నాలాంటోడు కఠిన హృదయుడు, లేకుంటే మనలాంటి సహోదరులు ఇతరులుంటే పోతే పోనీలే అని వదిలేస్తాడేమో. కానీ ప్రభు ఎప్పుడు కూడా తన ప్రజలను, తన స్వాస్థ్యమైన జనాంగంను విడనాడువాడు కాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో సంచరిస్తున్నప్పుడు మోషేకు విసుగు పుట్టించారు. అవునా కదా? మోషేకు విసుగు పుట్టించారు. వ్రాయబడింది సంఖ్యాకాండములో, ఈ 10 మార్లు నన్ను వీరు అనుమానించారు, సందేహపడ్డారు అంటాడు దేవుడే. 10 సార్లు ఏం చేసి చెప్పండి? దేవుణ్ణి అనుమానించారు, దేవుని సందేహించారు. మాటి మాటికి మేము ఐగుప్తుకి వెళుతాం, లోకములోనికి వెళుతాం అని అన్నప్పటికీ దేవుడు తన కృపాబాహుల్యం చొప్పున, ఎట్లా చెప్పండి? దేవుడు తన కృపాబాహుల్యం చొప్పున ఏం చేశాడు? నడిపించుకుంటూ వచ్చాడు. ఉపకారాత్మను దేవుడు తొలగించలేదు. ఎన్నోసార్లు వారు దేవునికి కోపం పుట్టించారు. తబేరా మంట దగ్గర కోపం పుట్టించారు, ఆహారం దగ్గర కోపం పుట్టించారు, సముద్రం దగ్గర కోపం పుట్టించినారు, ప్రాణాలు విసిగించినారు. ఆ విసిగిపోయినటువంటి ప్రాణముతో మోషే ఏం చేసినాడు? బండ దగ్గరికి వెళ్ళేసి అనరాని మాట అనేసినాడు. అది దేవునికి కోపం పుట్టించింది. మోషేను దేవుడు శిక్షించాడు, కానీ తన ప్రజలు ఏమైనా అన్నాడా చెప్పండి? అసలేమనలే. ఏమన్నాడా? ఏమనలే. నా ప్రజల ఎదుట నా దగ్గర నువ్వు నన్ను ఎందుకు సన్మానించలేదు పెద్దల దగ్గర, ప్రజల దగ్గర అని మోషేను కఠినంగా శిక్షించి నువ్వు ఆ కనానులోనికి నువ్వు ప్రవేశించవని ఆజ్ఞలు పెట్టాడు. కానీ తన ప్రజల విషయంలో దేవుడు వారిని నడిపించుట్లో పైన మేఘమునే కానీ రాత్రి అగ్నిస్తంభమే కానీ 40 సంవత్సరాల వరకు దేవుడు వారిని విడనాడలేదు అసలే. గమనించండి. అంటే దాని అర్థం ఏంటిదంటే దేవుడు ఆ ప్రజల విషయంలో ఎట్లున్నాడంటే దయ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడు యోహాను సువార్త 21వ అధ్యాయము మనం సమకూర్చబడడానికి, దేవుడు మరలా దర్శించడానికి ఈ వాక్య భాగాన్ని ప్రభు మన ఎదుటి తీసుకొస్తున్నాడు. మనకు బాగా తెలుసు కదా, యోహాను సువార్త 21వ అధ్యాయం, సువార్తలో చివరి అధ్యాయం ఇది. తప్పిపోయినటువంటి ఒక వ్యక్తి విషయంలో, జారిపోయినటువంటి ఒక వ్యక్తి విషయంలో దేవుడు కనపరిచేటువంటి తన దీనత్వము, దేవుడిచ్చేటువంటి అవకాశాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనము గలిలయ సముద్ర తీరం దగ్గర జరిగినటువంటి సంఘటన మనం చూస్తాం. యేసు ప్రభువారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు బ్రతికాడు. 30 సంవత్సరాల ప్రాయంలో పరిచర్య ప్రారంభించినాడు. ఆయన పరిచర్య ప్రారంభంలో 12 మంది అపోస్తులు శిష్యులను ఎంపిక చేసుకున్నాడు. 3.5 సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకడు దారి తొలగేసి యేసు ప్రభువును అమ్మివేసుకున్నాడు, వాడు చనిపోయినాడు. యేసు ప్రభు అప్పగించబడ్డాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు. పునరుత్థానం తర్వాత అనేక పర్యాలు వారికి తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు, పలుమార్లు మాట్లాడినాడు.